ఒక గురువుగారు శిష్యులందరికీ ఉపదేశం చేస్తూ ఉండగా అక్కడికి ఒక సంపన్నుడు వచ్చి ఇలా అంటాడు.
గురువుగారు, ఒకటి చెప్పండి.
చెప్పండి.
అసలీ గురువు ఎందుకు? లేకుంటే నష్టమేంటి?
మీరు ఏం చేస్తారు?
నాకు ఓ పెద్ద సూపర్ బజారు ఉంది. ఏది కావాలంటేనైనా దొరుకుతుంది అక్కడ. ఏడంతస్తుల భవంతి.
అవునా, మంచిది. నన్ను ఒకసారి అక్కడికి తీసుకెళ్ళండి.
కొద్దిసేపటికి ఇద్దరూ బజార్కి వెళ్తారు. ఆ రోజు సెలవు కావడంతో అక్కడ ఎవరూ ఉండరు. అప్పుడు గురువుగారు ఇలా అంటారు.
బాగుంది. ఒక పని చేద్దాం. మీరు పెంచే ఆవును లోపలికి వదలండి.
సరే గురువుగారు.
ఆవును లోపలికి వదలుతాడు. ఆవు ఒక్కదానిగా బజార్ అంతా తిరుగుతుంది. చివరికి పండ్ల దుకాణంలోకి వెళ్ళి ఆకలి తీరే వరకు మేసి తిరిగవచ్చుతుంది. అప్పుడు గురువుగారు ఇలా అంటారు.
ఇప్పుడు మీ కుక్కను లోపలికి పంపండి.
కుక్క కూడా వాసనలు చూస్తూ మూడవ అంతస్తులో ఉన్న మాంసం దుకాణానికి వెళ్లి తినేసి సంతోషంగా తిరిగవస్తుంది. అది చూసి గురువుగారు ఇలా అంటారు.
ఇప్పుడు ఓ సాధారణ మనిషిని పిలవండి. లోపలికి పంపండి. నీకు నచ్చినది తీసుకో అని చెప్పండి.
గురువుగారు చెప్పిన విధంగానే ఒక సాధారణమైన మనిషిని పిలిచి నీకు ఇష్టం వచ్చింది వెళ్ళి తీసుకో అని చెబుతాడు సంపన్నుడు. మనిషి లోపలికి వెళ్తాడు. గంటలు గడుస్తాయి. కాని బయటకి రాడు. అది గమనించిన సంపన్నుడు ఈ విధంగా అంటాడు.
ఏమైంది గురువుగారు? ఎందుకింత టైం తీసుకుంటున్నాడు?
మనం వెళ్ళి చూద్దాం పదా.
వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి చేతుల్ని తలమీద పెట్టుకుని కన్ఫ్యూజన్తో నిలబడి ఉన్నాడు.
వ్యక్తి: గురువుగారు, ఇక్కడ చుట్టూ ఎన్నెన్నో వస్తువులు, ఏది తీసుకోవాలో తెలియడం లేదు. చూస్తుంటే పిచ్చి పట్టేసినట్టు ఉంది. సంపన్నుడు: ఆశ్చర్యంగా ఉంది. ఆవుకు కుక్కకు అలాంటిదేమీ లేదు. అవి ఏం కావాలో నిర్ణయించుకుని తృప్తిగా వచ్చేశాయి. కాని మనిషి. గురువు: అదే సంగతి చెప్పాలనుకున్నాను. జంతువులకి సరిపడే అవసరాలు చిన్నవి, అవి తెలుసుకోగలుగుతాయి. కాని మనిషికి ఆలోచనలు ఎక్కువ, ఆశలు ఎక్కువ. ఏం కావాలో, ఎందుకు కావాలో, ఏది తగినది అనే స్పష్టత ఉండాలంటే గురువు కావాలి. జీవన గమ్యాన్ని తెలుసుకోవడానికి, దిశను కనుగొనడానికి, మన అహంకారాన్ని విడిచి ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి గురువు సహాయం అత్యవసరం. నిశ్చలంగా, ఇప్పుడు అర్థమైంది గురువుగారు. నిజంగా గురువు లేకుండా గమ్యం చేరలేం.